నమస్తే, నేను సిరి. Thandel ఈ సినిమా అయితే అంటే ఇక్కడ సౌత్లో చూసుకున్నట్టయితే ఇప్పటివరకు మంచి కలెక్షన్స్తో వెళ్తుంది. బ్రేక్ ఈవెన్ కూడా చాలా దగ్గరగా ఉంది. వన్ వీక్లోనే బ్రేక్ ఈవెన్ కూడా అయిపోతుందని చెప్పేసి మనకి క్రిటిక్స్ అయితే చెప్తున్నారు. అయితే ఇదే సందర్భంలో తండేల్ని హిందీలో కూడా రిలీజ్ చేశారు. కానీ ఆశించినంత స్థాయిలో అయితే Thandel అక్కడ ఆడట్లేదు. మరి ఏంటి, ఎందుకు Thandel అక్కడ ప్రేక్షకుల్ని థియేటర్స్కి రప్పించలేకపోయింది అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇక్కడ చూస్తే Thandel అయితే మంచి బాగా గట్టిగా దూసుకెళ్తుంది కలెక్షన్స్ పరంగా కూడా. ఇక రేపు మాపు బ్రేక్ ఈవెన్ కూడా అయిపోతుంది మనకి ఇక్కడ సౌత్లో చూసుకుంటే.
అవును,
కానీ హిందీ బెల్ట్లో చూసుకుంటే మనం చూసాం పుష్పకి బ్రహ్మరథం పట్టారు. సేమ్ కొంచెం ఇట్లనే మాస్ లుక్స్తో ఉంటుంది అల్లు అర్జున్ గారి పర్ఫార్మెన్స్ అంతా కూడా. మరి ఎందుకు తండేల్ని అక్కడ ప్రేక్షకులు ఆదరిస్తలేరు, థియేటర్కి ఎందుకు అక్కడ ప్రజలు వెళ్ళట్లేదు ఈ సినిమాకి, ఎక్కడ తప్పు జరిగిందంటారు మరి?
యాక్చువల్గా ఈ సినిమా దర్శకుడు, Thandel సినిమా దర్శకుడు చందు మొండేటి
అవును సార్.
దేశవ్యాప్తంగా ప్రేక్షకులకి పరిచయం అయ్యాడు కార్తికేయ టూ తోటి.
అవును, కార్తికేయ టూ. అవును సార్.
సో అందులో కృష్ణుని మీద, కృష్ణ విగ్రహం చుట్టూ నడిచేటువంటి కథ కాబట్టి దాన్ని ఓన్ చేసుకున్నారు. దాని ఆ సినిమా తర్వాత అతనికి అంటే చందు మొండేటికి Thandel కూడా ఆ పాన్ ఇండియా స్థాయి స్టోరీలాగా చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతోటి కార్తీక్ తేడా అనే అతను ఇచ్చినటువంటి కథని తను మార్చేసి సెకండ్ హాఫ్లో పాకిస్తాన్ జైల్లో జరిగేటువంటి సంఘటనని తనే స్వయంగా, అంటే కథారచయిత తన కథని మార్చేసి తను వేరే ట్రీట్మెంట్ ఇచ్చాడు. అతను నాకు తెలిసినంతవరకు లవ్ స్టోరీగానే రాశాడు. దాన్ని కూడా అంటే ఈవెన్ రాజు పాకిస్తాన్ జైలుకి వెళ్ళిన తర్వాత కూడా తన ప్రేమ కోసం పరితపించేవాడు. అది అక్కడ జై జైలర్ని కదిలించి ఆ ప్రేమ కథని, సో వీళ్ళని అతన్ని ఎలాగైనా మళ్ళీ తన ప్రేయసి దగ్గరికి చేర్చాలి అని అతను కూడా ఆలోచించేట, అంటే పాకిస్తానీయుడైనప్పటికీ కూడా ఇతని ప్రేమ కథకి కదిలిపోయి ఇతన్ని వదిలేద్దాము అని అతను కూడా ఆ సానుభూతితోటి ఇదైపోయేటువంటి తప్పించేటువంటి క్యారెక్టర్ లాగా అది ఉండాల్సింది యాక్చువల్గా జైలరు. కానీ ఇతను దీన్ని ఎలా అయినా సరే అంటే అంటే ఒక టెర్రరిజాన్ని, దేశభక్తిని దాన్ని గనక మేళవిస్తే అప్పుడు అది పాన్ ఇండియా లెవెల్లో బాగా ఆడుతుంది అని అతను ఆలోచించుకొని మార్చేసింది తీసి చేసిన సినిమా ఇది. దాంతో ఆ సెకండ్ హాఫ్ ఆ జైల్లో పాకిస్తాన్ జైలుకి సంబంధించిన సన్నివేశాలన్నీ కూడా చాలా ఫోర్స్ఫుల్గా వాటిని తయారు చేశారు అనే అభిప్రాయాన్ని అక్కడ వాళ్ళకి బాగా కలిగింది. అందుకే వాడు కనెక్ట్ కాలేకపోయారు. అది సహజంగా ఉండాలి ఏదైనా.
సో కృష్ణుడు కృష్ణ భక్తి అనేది కదిలించినట్టుగా ఇక్కడ దేశభక్తి ఎందుకు కదిలించలేకపోతుంది అంటే అదే దానికి కనెక్ట్ కాలేకపోతూ ఉన్నారు. అందువల్లే హిందీ బెల్ట్లో ఈ సినిమాని, పైగా ఏంటంటే ఇది లోకల్ ఫ్లేవర్ ఉన్న సినిమా అయినప్పటికీ కూడా ఆ లవ్ స్టోరీ యాక్చువల్గా వాళ్ళని కదిలించవచ్చు, కానీ వాళ్ళు దాన్ని ఎందుకు తీసుకోలేకపోతున్నారు అంటే సగం ఇదే, అంటే వాళ్ళు కనెక్ట్ కాలేకపోతున్నారు. పైగా ఇదంతా శ్రీకాకుళం ఆ యాస దాంతో మాట్లాడేటువంటి ఈ డైలాగ్స్ని హిందీలో ట్రాన్స్లేట్ చేసేటప్పటికి అవి కూడా అంత ఇదిగా సూట్ కాలేదు అనేది కూడా వినిపిస్తున్నటువంటి ఒక మాట. సో అక్కడ ఆ రకంగా కూడా అంటే పా పాత్రలు చెప్ పాత్రధారులు చెప్పే ఆ డబ్బింగ్ కూడా సెట్ కాలేదు అనేది కూడా ఒక వర్షన్ వినిపిస్తూ ఉంది. అందువల్లే సో ఇక్కడ మనం చూస్తే యాభై ఏడు కోట్ల రూపాయల పైనే గ్రాస్ కలెక్ట్ చేసినటువంటి సినిమా ఇక్కడ తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో. హిందీ బెల్ట్ వచ్చేటప్పటికి అక్కడ నెట్లో చూస్తారు కదా, కనీసం నలభై లక్షలు కూడా మూడు రోజుల్లో రాకపోవటం, నెట్ కలెక్షన్ రాకపోవటం అనేది ఈ సినిమా కోటి రూపాయలు కూడా కాదు, అందులో సగం కూడా రాల, అంటే యాభై లక్షలు కూడా రాల.
లక్షల్లోనే ఉంది.
మొదటి రోజు చూసుకుంటే అంటే శుక్రవారం రిలీజ్ అయినటువంటి శుక్రవారం చూసుకుంటే కేవలం పన్నెండు లక్షల రూపాయల నెట్టే వచ్చిందని చెప్పి మనకు అందినటువంటి సమాచారం ట్రేడ్ వర్గాల నుంచి. రెండో రోజు ఇంకా తక్కువ పది లక్షలు పడిపోయింది అది. కాకపోతే ఆదివారం మాత్రం కాస్త పదిహేను లక్షలు వచ్చినాయి. అంటే మొత్తం కలిపి చూస్తే ఎంత అయింది, ముప్పై ఏడు లక్షలు మాత్రమే నెట్ కలెక్ట్ చేసింది మూడు రోజుల్లో. వీకెండ్ అయిపోయింది, ఇప్పుడు వీక్ డేస్ వచ్చేసినాయి, ఇప్పుడు మరీ ఘోరంగా ఉంటుంది అసలు.
ఇప్పుడు అసలుకి ఎలా ఉంటుంది అంటే అంటే ఇవాళ మండే, మనం మనం ఇప్పుడు మాట్లాడుకునేటప్పటికి ఇది మండే కాబట్టి ఈ రోజు కూడా ఇంత వర్కింగ్ డే కాబట్టి అంత కలెక్షన్స్ ఉండకపోవచ్చు మరి అక్కడ.
అవును, అసలు మెయింటెనెన్స్ కన్నా డబ్బులు వస్తాయి లేదా డౌటే. మెయింటెనెన్స్ రా ఈరోజు చూస్తారు, మెయింటెనెన్స్ కన్నా రాలేదంటే తీసేస్తారు స్క్రీన్లో నుంచి.
అయ్యో,
అంటే వారం పూర్తి కాకుండానే థియేటర్ నుంచి మాయమైపోయే ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని Thandel హిందీ బెల్ట్లో ఎదుర్కొంటోంది అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం.
Thandel ఫేస్ చేస్తుంది. ఎందుకంటారు సార్? అంటే ఏంటంటే చందు మొండేటి గారు ఆల్రెడీ కార్తికేయ టూతోని అసలు పాన్ ఇండియా అంటే ఫస్ట్ అదే సినిమా మనం చూసుకుంటే బాగా హిట్ అయింది, నార్త్లో హిట్ అయింది తెలిసింది అంటే ఆ సినిమానే చాలా వరకు మనం మాట్లాడుకో.
అవును,
అట్లాంటి ఒక బాహుబలి తర్వాత ఒక చిన్న సినిమాగా వెళ్ళినా కూడా అంత ఒక నిఖిల్ లాంటి ఒక హీరోని చూసారు, అనుపమ లాంటి హీరోయిన్ని చూసారు, ప్రేక్షకులు ఆదరించారు అన్న ఒక చూపెట్టిన డైరెక్టర్ ఎందుకు అక్కడ వాళ్ళని మెప్పించలేకపోయారంటారు?
అంటే మీరు బాహుబలి తర్వాత అదే నేను చెప్పాను కదా, అది అది సహజంగా ఉండాలి సన్నివేశాలన్నీ కూడా.
అంటే జస్ట్ because of second హాఫ్లో ఏదైతే ఆ జైల్ సీన్స్ ఏవైతే ఉన్నాయో అవి అన్ని రియల్ అంటే రియాలిటీకి చాలా దూరంగా ఉన్నాయి, దానివల్ల వాళ్ళు అది యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు అనుకోవచ్చు.
అవును, అదే కొన్ని డైలాగ్స్ కూడా, అదే నేను మనం తెలుగులో కూడా ఆ ట్రైలర్లో పెట్టింది కూడా చాలా అబ్రప్ట్గా ఉన్నాయి అనేది చాలా వినిపించింది కదా. మా దేశంలోని ఊరకుక్కలను ఉత్తరం వైపు తిరిగి పోస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ కనిపించదు అని చెప్పేసి ఏదైతే డైలాగులు ఉన్నాయో అవి న్యాచురల్గా లేవు, అవి సూట్ అయ్యేటట్లు లేవు.
పాకిస్తాన్
పైగా అక్కడికి పోయి పాకిస్తాన్కి పోయి మన వాళ్ళు అక్కడ జాతీయ జెండాని జైల్లో ఎగరేశారు, అట్లాంటి పని చేస్తే ముందర వాళ్ళు బతకనిస్తారు అసలు?
వాళ్ళని ఎదిరించి మాట్లాడినట్టు
ముక్కలు ముక్కలు నరికేరు.
అసలు
మామూలుగానే ముక్కలు ముక్కలు నరికేస్తారు కదా, ఈ పని చేస్తే ఇంకా ఉంచుతారా జైల్లో?
అంటే వా వాళ్ళ మన జుట్టు వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు వాళ్ళు అంత ఈజీగా అది కాదు. అది ఇరవై ఒక్క మంది దొరికాక వాళ్ళని అంత ఈజీగా పంపించడమే గ్రేట్.
సో అలా అలా అంటే
అట్లాంటప్పుడు వాళ్ళు ఎంత ని- నిజానికి సార్ ఇట్లాంటి ఒక కథ తీసుకున్నప్పుడు రియలిస్టిక్గా ఇంకా అసలు లోపలికి వెళ్ళి ఇంకా ఏం జరిగింది, వాళ్ళు నిజమైన వాళ్ళు ఎంత పెయిన్ తీసుకున్నారో ఆ పెయిన్ చూపెట్టుంటే ఇంకా బాగా సక్సెస్ అయ్యేదేమో ఒకవేళ.
అదే. సో ఈ ఈవెన్ sai pallavi కూడా ఇప్పుడు వాళ్ళకి బాగా తెలుస్తున్నటువంటి ఒక తార.
ఉమ్.
ఎందుకంటే రామాయణంలో నటిస్తూ ఉంది, రా రణబీర్ కపూర్ రామునుగా, sai pallavi సీతగా చేస్తూ ఉంది.
ఆ, సీత క్యా ఉమ్.
అలాగే naga chaitanya కూడా పూర్తిగా అపరిచితుడేమి కాదు వాళ్ళకి.
ఆ, అమీర్ ఖాన్తో
అమీర్ ఖాన్తో లాల్ సింగ్ చడ్డా సినిమా సినిమాని చేశాడు ఆయన.
సినిమా. ఉమ్.
సో అట్లా పైగా నాగార్జున కొడుకు అనే విషయం కూడా తెలుసు, Samantha has ex అనే అని కూడా తెలుసు.
Samantha ex ex wife.
ఇన్ని రకాల అంటే naga chaitanya కూడా వాళ్ళకి బాగా తెలిసిన మనిషి. అది సమంత వలన, నా నాగార్జున వలన, లేకపోతే ఆమిర్ ఖాన్ చేసిన సినిమా వలన ఏమైనా కానివ్వండి, అలా ఇద్దరూ కూడా తెలిసిన వాళ్ళే. డైరెక్టర్ కూడా కార్తికేయ టూ డైరెక్టర్ అని కూడా అక్కడ ప్రచారం చేశారు. ఈవెన్ అక్కడ naga chaitanya వెళ్ళి ఇంటర్వ్యూలు ఇచ్చాడు.
అవును సార్.
సో అయినప్పటికీ కూడా thandel అనే ఆ టైటిల్ కానివ్వండి, ఆ కథ కానివ్వండి, హిందీలో హిందీ ఆడియన్స్ని అట్రాక్ట్ చేయట్లేదు. వీళ్ళ ఆశ ఏంటంటే ఒకవేళ నెమ్మదిగా పాజిటివ్ టాక్ స్ప్రెడ్ అయ్యి, మౌత్ టాక్ స్ప్రెడ్ అయ్యి తర్వాత అయినా సరే పెరుగుతుంది అని చెప్పేసి అనుకుంటే అది కనిపించదు.
అది కూడా అయ్యే కనిపించట్లేదు.
మొదటి రోజు పన్నెండు లక్షలు ఏంటి, ఆదివారం రోజు పదిహేను లక్షలు ఏంటి, సో మినిమం కూడా లేదు. కనీసం దాని లైఫ్ టైంలో ఒక కోటి రూపాయలు నెట్ కలెక్ట్ చేస్తుందా లేదా అనేది చాలా సందేహంలో పడిపోయింది ఇప్పుడు.
అది కేవలం హిందీ బెల్ట్లో, ఇక్కడ తెలుగులో అయితే బాగానే ఉంది బాగానే ఉంది.
హిందీ బెల్ట్ ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ చెప్పాం కదా, ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ రికవర్ అయిపోయింది తెలుగులో అయితే.
ఉమ్.
సో ఇక్కడ బ్రేక్ ఈవెన్ అనేది ఈజీగా ఈ రోజుతో ఆల్రెడీ అయిపోయింది కూడా. మనం ఇది మాట్లాడుకునే టైంకి తెలంగాణలో అయితే బ్రేక్ ఈవెన్ అయిపోయి ఆల్రెడీ బయ్యర్లు లాభాల్లోకి వచ్చేసారు.
ఉమ్. ఉమ్.
సీడెడ్ అలాగే రిమైనింగ్ ఆంధ్ర కూడా వన్ వీక్ లోపలే అక్కడ కూడా బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. తెలుగులో నో డౌట్, తెలుగులో మంచి విజయమే సాధిస్తుంది.
రైట్.
సో గీతా ఆర్ట్స్ బ్యానర్కి మళ్ళీ ఒక విజయం. అలాగే చాలా రోజుల తర్వాత అక్కినేని కుటుంబానికి ఒక పెద్ద హిట్ అనేది తెలుగులో రాబోతూ ఉంది అనేది స్పష్టంగా కనిపిస్తుంది.
హిట్. రైట్.
ఎటు తిరిగి హిందీలోనే అంటే వీళ్ళు పెట్టుకున్నటువంటి ఆశలు ఏవైతే ఉన్నాయో, తను చేసినటువంటి ఒక ప్రయత్నం చందు మొండేటి తను బలవంతంగా ఫోర్స్ఫుల్గా అసలు ఒరిజినల్ స్టోరీలో లేనటువంటి వాటిని చొప్పించే ప్రయత్నం చేయటం వల్ల ఎటు కాకుండా పోయింది అక్కడ. అందుకనే అది హిందీ ఆడియన్స్ కనెక్ట్ కావట్లేదు. ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ లవ్ స్టోరీ, ఆ on screen chemistry Sai Pallavi Naga Chaitanya అనేది బాగా నచ్చటం వల్లే తెలుగు ఆడియన్స్ ఈ సినిమాని ఆదరిస్తున్నారు, ఎంత బాగా ఆదరిస్తున్నారు. ఆ ఫోర్స్ఫుల్గా ఉన్నటువంటి సన్నివేశాలకి వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వట్లేదు అని చెప్పేసి మనం తెలు అనుకోవచ్చు. నిజానికి అది కూడా ఉన్నట్లయితే అక్కడ కూడా కాస్త న్యాచురల్ వేలో, రియలిస్టిక్ వేలో కనుక ఆ ట్రీట్మెంట్ ఉన్నట్లయితే ఇప్పుడు ఏదైతే తెలుగులో విజయం తీసుకో దూసుకుపోతుందో అది మరింత పెద్ద విజయం సాధించిన దోహదపడి ఉండేది. ఆ మైనస్ వల్లే, ఆ తప్పు వల్లే మనం ఇద్దరు చెప్పుకున్నాం చందు మొండేటి చేసిన తప్పు ఏంటి అనేది.
రైట్ రైట్
సో ఆ తప్పు వల్లే ఇది అంతవరకే వచ్చి ఆగిపోతుందని చెప్పి మనం అనుకోవచ్చు.
right right thank you so much.